హలో అందరికీ, అందరూ ఎట్లా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఇవాళ మా ఇంట్లో సునీత విలియమ్స్ గారి కోసం ఒక చిన్న సెలబ్రేషన్ అయితే జరిగింది. అది కూడా మా బాబు కారణంగా. ముఖ్యంగా వాడి చిన్ని బుర్రకి ఒక మంచి ఆలోచన తట్టింది. మమ్మీ క్రికెట్ గెలిచినప్పుడు అందరూ సెలబ్రేట్ చేసుకుంటారు, ఏదైనా మూవీ సక్సెస్ అయినప్పుడు అందరూ సెలబ్రేట్ చేసుకుంటారు, లేదంటే బర్త్డేలప్పుడు అందరూ సెలబ్రేట్ చేసుకుంటారు. ఈ సునీత విలియమ్స్ గారు ఇన్ని రోజులు అక్కడ ఇరుక్కుపోయారు కదా, ఇప్పుడైతే సేఫ్గా మన భూమి మీదకి వస్తున్నారు కదా, మనం సెలబ్రేట్ చేసుకుందాం మమ్మీ అని అన్నాడు. వాడు చెప్పిన ఆ చిన్న మాటకి నాకు చాలా సంతోషం అనిపించింది. పిల్లల్లో ఎంత బాగా ఉన్నాయి ఆలోచనలు ఇప్పటి నుంచే అనిపించింది. అయితే సునీత విలియమ్స్ అంటే నాకు చాలా అభిమానం అనమాట. ఆవిడ గురించి నేను వాడికి ఎక్కువగా చెప్పడం, న్యూస్లో వాడికి ఎక్కువగా చూపించడం వల్ల వాడికి థాట్ వచ్చిందని అనుకున్నాను. మొత్తానికి వాడు ఏదో ఒకటి సెలబ్రేట్ చేయాలన్నాడు కదా అని చెప్పేసి నేనైతే కేక్ చేసేసాను ఇంట్లో, అది కూడా హెల్దీగా. ఈ కేక్ కోసం మనము బెల్లాన్ని ఇంకా చక్కెరని వాడుతున్నాం ఇక్కడ కొద్ది కొద్దిగా. కావాలంటే బెల్లం మాత్రమే కూడా వాడుకోవచ్చు. నేను కాస్త టేస్ట్ డిఫరెంట్గా ఉండడం కోసం ఇలా వాడాను. ఇలా బెల్లం అంతా కరిగించుకోవాలి, అంటే కాస్త వాటర్ పోయకుండా ముందు కరిగించాలి, అప్పుడు కలర్ చేంజ్ అవుతుంది. అప్పుడు వాటర్ పోసుకున్నామంటే బెల్లం మనకి ఈ కలర్లో వస్తుంది. దీనివల్ల కేక్ కూడా మంచి కలర్ ఉంటుంది, ఎటువంటి ఫుడ్ కలర్స్ కలపకుండా. ఇప్పుడు దీంట్లో నేను బటర్ వాడుతున్నాను. నార్మల్గా అయితే వెజిటేబుల్ ఆయిల్ వాడుకుంటారు, కానీ నేను ఇక్కడ బటర్ వాడుతున్నాను. ఒక ఫోర్ క్యూబ్స్ వరకు వాడాను. ఇంకా ఇంకా కాస్త కావాలంటే కాస్త ఒక రెండు స్పూన్లు కూడా ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు. నాకు అవసరమైన దగ్గర నేను ఆయిల్ యాడ్ చేసుకుంటాను కొద్దిగా. ఇలా బటర్ వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి కేక్ చాలా సాఫ్ట్గా ఉంటుంది, అట్లాగే హెవీ ఆయిల్ లేకుండా ఉంటుంది. అంతేకాకుండా మనం ఈ కేక్లో ఎగ్ కూడా వాడట్లేదు, ఎవరైనా చేసుకొని తినొచ్చు అనమాట ఈ కేక్ని. ఇప్పుడు ఈ బటర్ని బాగా కరిగించేసుకోవాలి. బటర్ బాగా కరిగిన తర్వాత నేను దీంట్లోకి ఒక ఇంగ్రీడియంట్ వేస్తున్నానండి. నవ్వద్దు, కానీ నేను మంచి ఫ్లేవర్ కోసం వేస్తున్నాను. ఇది చాక్లెట్ వేస్తున్నాను అనమాట. కోకో పౌడర్ ఉంటే అది వేసుకోవచ్చు, నా దగ్గర అది లేదు కాబట్టి నేను ఇట్లా ఒక ten rupees Dairy Milk chocolate వేస్తున్నాను కరిగించేసి. ఇది వేసుకోవడం వల్ల మనకి కేక్కి మంచి ఫ్లేవర్ ఉంటుందండి, చాక్లెటీ ఫ్లేవర్ అనమాట. నేను దీంతో పాటు కాస్త వెనిలా ఎసెన్స్ కూడా యాడ్ చేస్తాను. అయినా కూడా ఈ చాక్లెట్ వేయడం వల్ల మనకి మంచి టేస్ట్ అయితే ఉంటుంది, అట్లాగే కలర్ కూడా బాగుంటుంది కేక్ కలర్. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసుకున్నాం కదా, దీన్ని చల్లారనిద్దాము. ఇంకొక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు వరకు పెరుగు తీసుకుంటున్నాను. ఈ పెరుగును బాగా ఇట్లాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు మనం చల్లారించుకున్న బెల్లం సిరప్ని ఇందులో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఇప్పటి నుంచి మనం ఈ కలిపే తీరుని మార్చుకోవాలన్నమాట. చాలా చిన్నగా కలుపుకుంటూ ఉండాలి, మరి ఎక్కువగా స్పీడ్గా తిప్పేసినట్టుగా కలుపుకోకూడదు. కాస్త లైట్గా స్లోగా ఒక డైరెక్షన్లో మాత్రమే తిప్పుకుంటూ ఉండాలి. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత కాస్త ఒక చిన్న స్పూన్లో నేను వెనిలా ఎసెన్స్ యాడ్ చేస్తున్నాను. ఇది యాడ్ చేసుకోవడం వల్ల మనకి కేక్ అచ్చం బయట కొన్నట్లే ఉంటుందన్నమాట టేస్ట్. ఆ తర్వాత నేను ఇందులోకి అక్కడక్కడ ఒక పలుకులు తగలాలని చెప్పి టేస్టీగా ఉంటుందని చెప్పేసి బెల్లము ఇంకా కాజుని ముక్కలుగా చేసి వేసేసుకున్నాను. ఇలా సగం కొద్దిగా వేసుకున్నాను అనమాట, ఇంకొద్దిగా పక్క తీసి పెట్టుకున్నాను. కొద్దిగా ముందుగానే ఇందులో వేసుకోవడం వల్ల ఏంటంటే పప్పులు కాస్త నాని బాగా ఉంటాయి టేస్ట్.
ఇప్పుడు ఇందులోకి గోధుమ పిండి తీసుకుంటున్నాము. గోధుమ పిండిలో ఒక స్పూను బేకింగ్ పౌడర్ వేసుకొని ఇట్లా జల్లిచ్చేసి వేసేసుకుంటున్నాను. అప్పుడైతే మనకి ఎట్లా ఉండలు ఏం లేకుండా నీట్గా పౌడర్ వచ్చేస్తుంది అనమాట. ఇలా జల్లించుకుంటూ వేసుకోవడం వల్ల కేక్ బ్యాటర్లో కూడా మనకి ఎక్కడ ఉండలు అనేవి తగలవు, చాలా నీట్గా ఉంటుంది టెక్స్చర్ అనేది. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకోవాలి, ఒకే డైరెక్షన్లో కలుపుకుంటూ ఉండాలి. నాకు కాస్త థిక్గా అయింది కాబట్టి నేను ఇక్కడ ఒక రెండు మూడు స్పూన్లు ఆయిల్ కలుపుకున్నాను. లేదు ఆయిల్ ఎందుకులే అనుకుంటే బటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మళ్ళీ ఇక్కడ గమనించినట్లయితే అన్ని హెల్తీ ఇంగ్రీడియంట్సే వాడాం మనము. సునీత విలియమ్స్ గారు ఇంకా విల్మోర్ గారు అక్కడ స్పేస్లో సరైన ఫుడ్ లేక స్పేస్ ఎనీమియా బారిన పడి ఉంటారు. దానివల్ల వాళ్ళు చాలా హెల్త్ ఇష్యూసే ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక పెన్సిల్ని కూడా వాళ్ళు లిఫ్ట్ చేయలేరట. ఎందుకంటే అక్కడ జీరో గ్రావిటీ ఉంటుంది కాబట్టి వాళ్ళు గాల్లో తేలుతూ ఉంటారు, ఏదైనా సరే చాలా తేలికగా ఉంటుంది. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళ బాడీనే వాళ్ళకి చాలా వెయిట్గా అనిపిస్తుందట. వాళ్ళు కోలుకోవడానికి చాలా టైమే పడుతుందని చెప్పేసి డాక్టర్స్ కూడా చెప్తున్నారు. కాబట్టి ఇలాంటి మంచి మంచి హెల్తీ ఫుడ్స్ తింటూ త్వరగా సునీత విలియమ్స్ ఇంకా విల్మోర్ గారు వాళ్ళతో పాటు వచ్చిన ఇంకొక ఇద్దరు త్వరగా రికవర్ అవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేనైతే ఇవాళ ఈ హెల్దీ రెసిపీ అయితే చేసి మా పిల్లలకి మా ఇంట్లో వాళ్ళకి పెట్టి ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. సెలబ్రేషన్స్ అంటే ఓ పార్టీలు చేసేయకుండా ఎవరికి ఏం కావాలో మనసులో మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటే సరిపోతుంది. దాన్ని సెలబ్రేట్ చేసుకోవడానికి ఇలాంటి చిన్న చిన్న థింగ్స్ అయితే సరిపోతుందని నా ఉద్దేశం. ఇవాళ అయితే మేము చాలా హ్యాపీగా ఉన్నాము. సునీత విలియమ్స్ గారు చాలా సేఫ్గా భూమి మీదకి ల్యాండ్ అయినంత వరకు. ఏంటంటే నాకు ఇవాళ తెల్లవారుజామున ఐదు ఆరు గంటలకు కూడా ల్యాండ్ అయ్యారా లేదా ఇలాగే టెన్షన్ ఉందన్నమాట. ఎందుకంటే ఇంతకుముందు కల్పన చావ్లా గారు విషయంలో ఏం జరిగిందో మనందరికీ తెలుసు. అందుకనే నాకు కాస్త టెన్షన్ ఉండింది, సేఫ్గా ల్యాండ్ అవుతుందా లేదా అని చెప్పేసి. వాళ్ళైతే సేఫ్గా ల్యాండ్ అయిపోయారు కాబట్టి మనమందరం కూడా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవచ్చు. తప్పకుండా మీరందరూ కూడా మీ ఇంట్లో సెలబ్రేట్ చేసుకొని మీ పిల్లలకి ఈ విషయాల గురించి కాస్త తెలియజేయడం అనేది చాలా ఇంపార్టెంట్, అస్సలు మిస్ చేయొద్దు. ఇవన్నీ పిల్లలకి ఇప్పటి నుంచే చెప్పడం వల్ల పిల్లలకి మంచి నాలెడ్జ్ ఇచ్చిన వాళ్ళం అవుతాము. కొత్త కేక్ బ్యాటర్ అంతా రెడీ చేసేసుకొని కేక్ మౌల్డ్లో వేసేసుకొని ముందుగానే ప్రీ హీట్ చేసి పెట్టుకున్న ఒక కడాయిలో పెట్టేసుకున్నాను. కేక్ కదా, పిల్లలకి ఇంకా ఆతృత ఎక్కువ, ఎప్పుడు రెడీ అయిపోతుందా, ఎప్పుడు తిందామా, మమ్మీ కేక్ చేస్తుంది, మమ్మీ కేక్ చేస్తుంది అని చెప్పేసి ఒక్కటే ఎగురుతున్నారు వాళ్ళు. నాకైతే కేక్ రెడీ అవడానికి ఫార్టీ మినిట్స్ అయితే పట్టింది. ప్రీ హీట్ ఒక టెన్ మినిట్స్ వేసాను అనమాట కడాయిని. ఫార్టీ మినిట్స్ తర్వాత కేక్ అయితే పర్ఫెక్ట్గా రెడీ అయింది. ఇంకా కూడా కావాలంటే టాపింగ్స్ ఇంకేమైనా చేసుకోవచ్చు దానిపైన. రీసెంట్గా నేను పెట్టిన గోంగూర పచ్చడి వీడియోని అందరూ అంత బాగా ఆదరించినందుకు thank you thank you so much అండి. ఇంకా చాలా మంచి కామెంట్స్ అయితే వచ్చాయి. నిన్న మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కామెంట్స్కి రిప్లై ఇస్తూనే ఉన్నాను చాలా వరకు. అయితే సాడ్ పార్ట్ ఏంటంటే మంచిలో కూడా చెడుని వెతికే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కొన్ని బ్యాడ్ కామెంట్స్ అయితే చేస్తున్నారు. అవన్నీ పట్టించుకుంటే మనం జీవితంలో ముందుకెళ్ళలేమని చెప్పేసి వాటిని కూడా లైక్ చేసుకుంటూ వచ్చాను. ఆ వీడియోకి కామెంట్స్ లిమిట్ అయితే రీచ్ అయిపోయాను. కాబట్టి ఇంకా మీదట ఎవరైనా బ్యాడ్ కామెంట్స్ పెడితే నా సబ్స్క్రైబర్సే వాటికి సమాధానం చెప్పాలని కోరుకుంటున్నాను. అలాగే మంచి కామెంట్స్ వస్తే కూడా వాటిని తప్పకుండా లైక్ చేయండి. వీలైనంత వరకు నేను కూడా లైక్ చేస్తూ ఉంటాను. ఇది మన ఛానల్, మన ఛానల్ని కాపాడడం Meetho Nellore ammai సబ్స్క్రైబర్లకి తప్పకుండా ఉంటుంది. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా వచ్చి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అస్సలు లేట్ చేయొద్దు. మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకొస్తాను. మీ సపోర్ట్ ఇంకా నాకు చాలా అవసరం అండి. మీ సపోర్ట్ తోటే నేను జీవితంలో ముందుకెళ్ళాలి అనుకుంటున్నాను. నాకు ఒక సంకల్పం ఉంది. ఆ సంకల్పం నేను సక్సెస్ అయిన రోజు మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. ఫైనల్లీ నా కేక్ అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిందండి. చూస్తుంటే మీకే అర్థమైపోతుంది, చాలా హెల్తీగా చాలా టేస్టీగా అయితే రెడీ చేశాను. హెల్తీగా ఉన్నవి ఏవి టేస్టీగా ఉండవని చాలామంది ఫీలింగ్ అండి. అలా ఏం కాదు, ఇది మాత్రం చాలా టేస్టీగా ఉంది, హెల్తీగా కూడా ఉంటుంది. చూసారు కదా, అన్నీ చాలా హెల్తీ ఇంగ్రీడియంట్సే వేశాను. మా పిల్లలైతే నేను కట్ చేసి వాళ్ళకి ఇచ్చేలోపు కూడా గ్యాప్ ఇవ్వట్లేదు నాకు, పక్క నుంచి తీసుకొని తినేస్తున్నారు. అంత టేస్టీగా వచ్చింది. ఇంకా మా పాపకి ఇచ్చాను అనమాట. అది తన దగ్గర ఉన్న ఒక వ్యాలెట్ తీసుకొచ్చి వాళ్ళ డాడీ కార్డ్స్తో నాకు డబ్బులు ఇచ్చి మరీ కేక్ కొనుక్కుంటుందంట. ఎంత క్యూట్గా ఉంటాయి కదా వీళ్ళు చేసే థింగ్స్. ఇంకా అలాగే మా ఇంట్లో మా హస్బెండ్కి, మా మరిది వాళ్ళకి కూడా కేక్ ఇచ్చాను. చాలా బాగుంది, టేస్ట్ చాలా బాగా వచ్చిందని చెప్పారు. ఇంతకీ మ్యాటర్ ఏంటంటే కూడా నేను ఇలా సునీత విలియమ్స్ గారు ఇలా వచ్చారని ప్రిక్కి ఇలా కేక్ చేయమన్నాడు అని చెప్పాను. వాడిని కూడా అందరు మెచ్చుకున్నారు. నచ్చిందా? నచ్చితే Meetho Nellore అమ్మాయిని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారు కదా.